రే కేశవా, ఎక్కడ తెచ్చారా ఈడు? ఒరే కేశవా, ఈ దుంపదేగ ఇట్టడోళ్ళు దొరికిన నా సన్యాసులు నాకు. ఒరే కేశవా, ఏందిరా, ఏం కనిపిస్తుందిరా పైన?
గురువుగారండి, అదండి నేను వస్తున్నా. తొండండి, తొండ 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 తొండ
తొండ? ఆ తొండ ఏమైందిరా?
నన్ను చూసి ఎట్లా
అట్టా అట్టా అందమైందిరా తొండ.
అది ఎందుకంటే గురువు గారు నిన్ను చూసినా కూడా వస్తానంటారా?
నన్ను చూసైనా తొండ అలాగే అంటుందిరా.
మరి అమ్మగారులు చూసినా కూడా
అమ్మగారిని చూసినా కానీ ఎవరిని చూసినా కానీ తొండ అట్టనే అంటాదిరా.
అంటారా? సరే కదా గురువు గారు,
ఏందిరా ఏందిరా అలా చూస్తున్నావు?
అదే గురువు గారు వచ్చే దావలో ఆ విశ్వేశ్వర గుడి లేదు
ఆ గుడి ఉంది ఉంది.
ఉందా? దాని మీద రెండు పావురాలు గురువు గారు,
పావురాలా?
రెండు పావురాలు, రెండు పావురాలు కింద కూతురు నుంచి పై కూతురులోకి, పై కూతురు నుంచి కింద కూతురులోకి ఇట్లా గులగుల అలా ఎందుకు తిరుగుతున్నాయండి?
ఒరే, అవి పక్షులు సంభోగం చేసుకుంటున్నాయిరా.
సంభోగమా?
సంభోగం అంటే సంభోగం చేసుకొని గుడ్లు పెడతాయి కదరా.
సంభోగం లేదు, గుడ్లు పెడతాయి.
ఆ ఆడ పక్షులు గుడ్లు పెడతాయిరా.
ఆడది ఏదైనా గుడ్లు పెడుతుందా?
ఆడ ఏనా గుడ్లు పెడతాయిరా.
అది ఏదైనా గుడ్లు పెడుతుంది.
మరి పెట్టడం వల్లనే కదరా పిల్లలు లేపేది.
మరి అమ్మగారు కూడా ఆడదే కదా,
ఓరి ఓరి అప్రాక్షుడా, అమ్మగారు గుడ్డు పెట్టడం ఏందిరా?
మరి అమ్మగారు కూడా ఆడే కదా గుడ్లు పెడుతుందా గురుగారు?
ఒరే పక్షుల్లో గుడ్డు పెట్టేది, అమ్మగారు గుడ్డు పెట్టడం అంటే పైకి పోవడమేరా.
ఓహో, అత్తంటారా?
ఎట్లాగే దొరికిండ్రా నా సన్నానికి.
మరి అమ్మగారు పైకి పోయి పెడుతుందేమో గుర్తు,
ఒరే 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 ఒరే, అమ్మగారు పైకి పోతే ఇంకా చచ్చిపోయినట్టేరా.
అంతేనంటావా?
అంతేరా. సరే కానీ నిన్న చెప్పిన శ్లోకము వచ్చంటరా నీకు?
నిన్న చెప్పింది నాకు మొన్ననే వచ్చింది.
నిన్న చెప్పింది మొన్న రావడం ఏంట్రా ఎదవా?
అదే ఊరు పరిచయము
అదేరా, నిన్న చెప్పింది మొన్న ఎలా వచ్చింది?
మొన్ననే వచ్చింది.
ఎట్లెట్రా?
ఇప్పుడు నువ్వు చెప్పు చెప్పు.
ఇప్పుడు నేను చెప్తే వచ్చిందే? సరే. గోస్మతీకృత సౌభాగ్య. ఏందిరా చెప్తుంటే అలా చూస్తున్నావు? మళ్ళీ అక్కడేమన్నా పావురాలు కనిపించినాయి మళ్ళా?
నువ్వు ఎంత పొలుగు చేయదు ఎవరు పోతుంది కూడా దాన్ని మొక్కలు మొక్కలు వేసేది పోతుంది.
ముక్కలు ముక్కలు చేయడం ఏందిరా ఎదవా? ఓహో, కొద్ది కొద్దిగా చెప్పమంటావా? సరేరా. గోస్మతీకృత.
దోశ
ఏంట్రా గోచిపోతిస్తావు?
అదే నువ్వు కోచోళ్ళు ఏమంటివే?
ఇప్పుడు నేను గోసిపోన్నాను కదరా, గోస్మతీకృత అంటున్నాను రా.
ఓహో అత్తన్నావా?
అట్టనే అన్నారా?
మళ్ళీ చెప్పు.
మళ్ళా చెప్పడం ఏందిరా?
అదే మళ్ళీ చెప్పు
ఇంకో పాట అని చెప్తా గాని అదన్నా ఏంట్రా?
చెప్పు.
మూసుకోత్తవా?
మూసుకో.
మూస్ నా నోరు మూస్తావేంద్రా ఎదవా?
అదే మూసుకోమండి.
నేనన్నది మూసుకోద్దామా అనరా. ఒరే నీతో ఏగలేను కానీ నేను. సరే గాని ఇంటికి వెళ్దామంటరా?
వెళ్ళానండి.
అమ్మగారు ఏమన్నా చెప్పారా?
అమ్మగారు కూరగాయలు తెమ్మల్ని.
కూరగాయలు తెమ్మన్నారా? మరి తేట ఇక్కడ ఉన్నావేంట్రా?
మరి మీరు
డబ్బులా? సరేరా, ఇదిగో ఈ కాసుకు దొండకాయ,
ఈ తాటుకు దొండకాయ,
ఈ కాసుకు బెండకాయ,
ఈ తాటుకు దొండ బెండకాయ,
ఈ కాసుకు గోంగూర.
ఈ తాటుకు దొంగల.
ఈ మూడు తీసుకొచ్చి అమ్మగారికి వంట చేసి పెట్టింది.
ఇంక అమ్మగారికి ఇంకేం పని లేదు.
ఇంకేం పని లేదేందిరా?
అమ్మగారికి ఇష్టమైంది ఒకటి ఉంది.
ఏందిరా?
ఇంత బొలుగు ఉంటుంది, ఇంతలా ఉంటుంది.
ఇంత పొడుగు ఇంతలా ఉండమేందిరా ఎదవా?
అదేనండి, ఇంత నల్లగా ఉంటుంది, ఇంత బొలుగు ఇంత లావునా
సొరకాయ,
వంకాయ.
వంకాయ, ఆ వంకాయ కానీ పట్టించరా అమ్మగారికి.
మరి ఇంత బొలుగులో
అంత పొడుగు చేయించరా మళ్ళా?
సొరకాయ.
ఒరే వంకాయ పడుతుంది, సొరకాయ పెడుతుంది, దొండకాయ అన్నీ అమ్మగారికి పడతాయిరా.
మరి ఇది
ఇది ఏందిరా?
అదే అండి, ఇంత ఇది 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 ఇది
ఏది గుమ్మడికాయ?
గుమ్మడికాయ
ఆ గుమ్మడికాయ కానీ పట్టించురా.
పట్టిద్దా?
ఆ
మొత్తం ఇచ్చేయి కాసులకి. అవునండి, పద్ధతి
సర్లే కానీ ఇవి తీసుకెళ్ళి కూరగాయలు తీసుకురారా.
తీసుకురమ్మంటారా?
మొదలగాలండి, నేను చిన్న ఒక ప్రశ్న వేస్తానండి, చెప్పమంటారా?
చెప్పరా, చెప్పు.
చెప్పమంటారా? ఇప్పుడు ఈ ఎండ పోసిందండి, ఈ ఎండల వేడి ఏమవుతుందండి?
ఉంది. ఎండలో పెడితే ఏమవుద్దిరా ఎదవా, కరిగిపోద్దిరా.
ఓడిపోయాలండి.
అదేందిరా ఎండలో పెడితే ఏమన్నా గడ్డ కట్టిపోద్దారా?
కాదండి, కలిగిపోద్దండి.
కలిగిపోతుందని కదా నేను చెప్పేది.
కరిగిపోదండి, కరిగిపోదు.
కరిగిపోదా? మరి ఏమైతుందిరా?
కుక్క నాపెట్టి, కుక్క నాపెట్టి.
కుక్క నాకిద్దా? ఓరని ఎలా దొరికిండ్రా నా పానానికి?
గురుగారండి, కూరగాయలు అమ్మంటారా?
కూరగాయలు ఇచ్చేయరా.
చెప్తారా? గురుగారు, మీరు అన్నీ కల్పించారా?
ఏందిరా
అన్నీ కలిసిపోయండి. కాచులన్నీ కలిసిపోయాయి గురువు గారు, కాచులన్నీ కలిసిపోయాయి. ఏ తాచుకు దొండకాయో, ఏ తాచుకు బెండకాయో, కాచులన్నీ కలిసిపోయాయి, కాచులన్నీ కలిసిపోయాయి.
గాజులన్నీ కలవపోవడం ఏందిరా ఎదవా?
అట్ట కాదండి, బెండకాయ, బెండ దొండకాయ, ఆకుకూర అన్నీ వేసారా?
అన్నీ వేసారా? ఈ మూడు కాసులు ఇచ్చాను కదరా.
అన్నీ కలిసిపోయాయండి.
ఒరే ఆ కొట్లో ఇస్తే వాడే చూసుకుంటారా దేనికి బెండకాయ వేయాలో, దేనికి దొండకాయ వేయాలో, దేనికి గోంగూర వేయాలో.
అంతేనంటారా?
అదేరా, అంతేరా.
అంతేనా? సరే.
పోయి తీసుకొచ్చి అమ్మగారికి పోరా.